గైస్, జూన్ 12th జరిగిన అహమదాబాద్ ఎయిర్ క్రాష్ ఎలా జరిగిందో తెలుసా? బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయిన వాయిస్ రికార్డ్స్ని ప్రిలిమినరీ టీం బయటపెట్టింది. ఆ వాయిస్ రికార్డులో పైలట్ ఇంకొక పైలట్తో ఫ్యూయల్ స్విచ్ని రన్ నుండి కట్ ఆఫ్కి ఎందుకు చేంజ్ చేసావన్నాడు. ఇంకొక పైలట్ నేనేమి ఫ్యూయల్ స్విచెస్ని చేంజ్ చేయలేదని రిప్లై ఇచ్చాడు. బోయింగ్ వంటి పెద్ద విమానాల్లో ఇంజన్స్కి సపరేట్గా ఫ్యూయల్ స్విచెస్ ఉంటాయి. ప్లేన్ ల్యాండింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు ఫ్యూయల్ స్విచ్ కట్ ఆఫ్లో, గాల్లో ఎగురుతున్నప్పుడు రన్లో ఉంటాయి. కానీ ఆ ఫ్లైట్ గాల్లో ఉన్నప్పుడు కూడా ఫ్యూయల్ స్విచ్ కట్ ఆఫ్లోనే ఉంది. దాన్ని చూసిన పైలట్స్ ఫ్యూయల్ స్విచ్ని రన్లో పెట్టారు. కానీ లేట్ అవడంతో ప్లేన్లోని టూ ఇంజన్స్ కూడా ఫ్యూయల్ అందక ఆగిపోయాయి. వెంటనే ఎమర్జెన్సీ ప్రొపెల్లర్స్ ఓపెన్ అయ్యాయి. కానీ ప్లేన్ తక్కువ హైట్లో ఉండటం వల్ల క్రాష్ అయిపోయింది. సో ప్రిలిమినరీ రిపోర్ట్ ప్రకారం ఎయిర్ ఇండియా ఇంకా బోయింగ్ వారిది తప్పేమీ లేదు. ప్లేన్లోని పైలట్స్ వద్దే మిస్టేక్ జరిగింది. దీని గురించి మీరేమనుకుంటారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anyways, thanks for watching. Love you 3000 times, guys.